నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నాత. congress పార్టీ మన దేశాన్ని ఎక్కువ కాలం పాలించిన పార్టీ. గాంధీ కుటుంబం నుంచే ఎక్కువసార్లు దేశానికి ప్రధానులుగా ఉన్నారు. అయితే గాంధీలు దేశాన్ని పాలించినంత కాలము హిందువులను కించపరచడమే లక్ష్యంగా పాలన సాగింది. ప్రతి అంశంలోనూ హిందూ వ్యతిరేకతను చూపుతూనే వచ్చారు. ఈ విషయాన్ని తాజాగా ప్రధాని నరేంద్ర మోదీ కూడా పార్లమెంట్లో గుర్తు చేశారు. హిందువులను అవమానించడమే congress సిద్ధాంతమని దుయ్యబట్టారు. ప్రతి అంశంలోనూ హిందువులను, భారత్ను కించపరుస్తూనే వచ్చిందని ఆరోపించారు. ఆ పార్టీ చేతకాని ఆర్థిక విధానాల వల్ల దేశం నష్టపోతుంటే దాన్ని హిందూ రేట్ ఆఫ్ గ్రోత్ అని పిలుస్తూ యావత్ భారత సమాజం పరువు తీసే కుట్రలు చేసిందని మోదీ విమర్శించారు. అసలు ఈ హిందూ రైట్ ఆఫ్ గ్రోత్ అంటే ఏంటో ఇప్పుడు ఒకసారి మీకు తెలియజేస్తా. 1950 నుంచి 1991 వరకు భారతదేశ ఎకనామీ అంత గొప్పగా ఏముండేది కాదు. జీడిపిలో సగటున 3.5% మాత్రమే గ్రోత్ కనబడేది. దీనికి congress పార్టీ ఆర్థిక విధానాలే కారణం. నెహ్రూ, ఇందిరలు మన దేశ పారిశ్రామిక విధానంపై ఎప్పుడూ దృష్టి సారించలేదు. సోషలిజాన్ని భుజానికెత్తుకుని దేశ ఆర్థిక వ్యవస్థకు సంకెళ్లు వేశారు. ఇందిరా హయాంలో తీసుకొచ్చిన లైసెన్స్ రాజ్ వ్యవస్థ వల్ల పారిశ్రామికీకరణకు అడ్డగోలుగా అడ్డుగోడలు వేశారు. దేశంలో అభివృద్ధి అన్నదే లేదు. వీటికి 1991లో పివి నరసింహారావు తన ఆర్థిక విధానాలతో సంస్కరణలు తీసుకువచ్చిన తర్వాత కానీ ఈ చీకటి యుగానికి బ్రేకులు పడలేదు. పివి ఆర్థిక సంస్కరణల తర్వాతే మన దేశ ఆర్థిక వృద్ధి పెరుగుతూ వచ్చింది. ఇప్పుడు సగటున 7% వృద్ధి కనిపిస్తోంది. అయితే పివి కంటే ముందు పాలించిన నెహ్రూ, ఇందిరలు అవలంబించిన ఆర్థిక విధానాల వల్ల భారతదేశ అభివృద్ధి కుంటుపడింది. దీన్ని కప్పిపుచ్చుకోవడానికి మార్కిస్ట్ ఆర్థికవేత్త Raj Krishna Hindu rate of growth అనే పదాన్ని ఉనికిలోకి తెచ్చారు. తక్కువ జీడిపి వస్తే ఈ పదాన్ని ఉపయోగించారు. తర్వాత హిందువుల వల్లే ఇంత తక్కువ జీడిపి వస్తుందనే వాదనను సృష్టించారు. congress పార్టీ చేసిన తప్పిదాలకు హిందువులు నిందలు మోయాల్సి వచ్చింది. congress పార్టీ హిందువులను కించపరచడంలో పిహెచ్డీనే చేసింది. ఆ పార్టీ దేశంలో అధికారంలో ఉన్నప్పుడు హిందువులు కనీసం బొట్టు పెట్టుకునేందుకు సైతం జంకేవారంటే పరిస్థితి ఎంతలా ఉండేదో అర్థం చేసుకోవచ్చు. తాను హిందువునని గర్వంగా చెప్పుకోలేని పరిస్థితులు కల్పించింది. హస్తం పార్టీ పాలించినంత కాలం పాలనాపరమైన అధికారాలు congress చేతిలో ఉంటే సైద్ధాంతిక పాలసీ అంతా కమ్యూనిస్టుల చేతుల్లో ఉండేది. వీరు ఒక ప్రణాళికాబద్ధంగా హిందువులను కించపరుస్తూ వచ్చారు. బ్రాహ్మణుడు జుట్టును వదిలితే హేళన చేయడం, బొట్టు పెట్టుకుంటే కించపరచడం, హిందువులంటే చేతగాని వారన్నట్లు చూపడం జరిగేది. ఒకప్పుడు రామమందిరం కట్టి తీరుతామంటే నవ్వుకునే పరిస్థితులుండేవి. హస్తం పార్టీ తన బుజ్జగింపు రాజకీయాల్లో భాగంగానే ఇదంతా చేసింది. ముస్లింలను అక్కన చేర్చుకోవడం, వారి కోసం ఇష్టానుసారంగా చట్టాలను రూపొందించడం చేసింది. వక్ఫ్, ముస్లిం పర్సనల్ లా వంటి చట్టాలను చేసింది. అదే సమయంలో హిందువులను మాత్రం సెకండ్ గ్రేడ్ వ్యక్తుల్లా చూస్తూ వచ్చింది. అందులో భాగంగానే రాముడే లేడని సుప్రీంకోర్టులో అఫిడవిట్ దాఖలు చేసింది. రామ మందిరం అంశంలో హిందువులకు అనుకూలంగా తీర్పు రాకూడదని విశ్వ ప్రయత్నాలు చేసింది.
యూనిఫామ్ సివిల్ కోడ్ను వ్యతిరేకించింది. కాశ్మీర్లో హిందువులపై ఊచకోత జరుగుతున్నా మౌనం వహించింది. హిందువులే దేశానికి చాలా ప్రమాదకరమని స్వయంగా రాహుల్ గాంధీనే ప్రకటించారు. 2010లో యూపీఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడే ఈ వ్యాఖ్యలు చేశారు. ప్రభుత్వంలో మరొక కీలక వ్యక్తి అయిన షిండే హిందువులను ఉగ్రవాదులుగా చూపుతూ ఆర్ఎస్ఎస్కి షాజీష్ అనే పుస్తకాన్ని విడుదల చేశారు. హిందూ ఉగ్రవాదం అనే పదాన్ని ఉనికిలోకి తెచ్చి ప్రపంచం ముందు భారత్ పరువు తీసేందుకు ప్రయత్నించారు. అంతేకాదు, 2004లో యూపీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రివెన్షన్ ఆఫ్ టెర్రర్ యాక్ట్ని కూడా ఎత్తేసింది. అనుమానిత ఉగ్రవాదులను ముందుగానే పసిగట్టి వారిని అరెస్ట్ చేసేందుకు వీలు కల్పించే చట్టం ఇది. దీన్ని కూడా congress ప్రభుత్వం ఎత్తేసింది. ఈ చట్టంపై రాడికల్ ఇస్లామిక్ సంస్థల నుంచి వ్యతిరేకత రావడంతో congress పార్టీ ఈ నిర్ణయం తీసుకుంది. ఈ విధంగా congress పార్టీ పాలించినంత కాలము హిందూ వ్యతిరేకత, మైనారిటీ బుజ్జగింపు, ఈ రాజకీయాలతోనే కాలం వెల్లగక్కింది, వెల్లదీసింది. 2011లో Congress party anti communal violence బిల్లును తీసుకురావడానికి ప్రయత్నించింది. సోనియా గాంధీ నేతృత్వంలో జాతీయ సలహా మండలి ఈ బిల్లును తీసుకురావాలని ప్రభుత్వానికి సూచించింది. దీన్ని పార్లమెంట్లో ప్రవేశపెట్టడానికి congress పార్టీ సిద్ధమైంది కూడా. ఈ బిల్లు గనక ఆమోదం పొందుంటే దేశంలో హిందువులు బతికేందుకు అవకాశమే లేకుండా పోయేది. ఈ బిల్లులో నిబంధనలు ఏమున్నాయో తెలుసా? దేశంలో హిందువులు మైనారిటీల మధ్య ఎక్కడైనా మతపరమైన ఘర్షణలు జరిగితే అందుకు హిందువులదే బాధ్యత. తొలుగుత మైనారిటీలు వచ్చి హిందువులపై దాడి చేసినా హిందువులదే తప్పు, వారే తాము నిర్దోషులమని నిరూపించుకోవాల్సిన అవసరం ఉంటుంది. దీనికి తోడు హిందువులు తమ ఇంట్లో శుభకార్యాలు జరుపుకోవాలన్నా కూడా మైనారిటీల పర్మిషన్ ఖచ్చితంగా తీసుకోవాల్సిందే. ఇవి మచ్చుకు కొన్ని మాత్రమే, ఇంకా చాలానే ఉన్నాయి ఈ బిల్లులో. దీన్ని నాడు బీజేపీ తీవ్రంగా వ్యతిరేకించడంతో ఈ బిల్లు అమలుకు నోచుకోలేదు. ఇక్కడ విచిత్రం ఏంటో తెలుసా? congress పార్టీ అధికారంలో లేకపోయినా అదే పంతాను వ్యవహరిస్తోంది. ప్రస్తుతం యూపీలో మహాకుంభమేళ జరుగుతోంది. ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది హిందువులు ఈ కార్యక్రమానికి హాజరవుతున్నారు. ఇప్పటి వరకు 39 కోట్ల మంది అక్కడ పుణ్యస్థానాలను ఆచరించారు. 144 ఏళ్లకు ఒకసారి వచ్చే మహా హిందూ సమ్మేళనం ఇది. అటువంటి కార్యక్రమంపై congress అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. కుంభమేళలో మునిగినంత మాత్రాన పాపాలు పోతాయా, పేదరికం పోతుందా అని విమర్శించారు. దీన్ని బట్టే congress కి హిందువులపై ఎంత ద్వేషం ఉందో అర్థం చేసుకోవచ్చు. తస్మాత్ జాగ్రత్త congress పార్టీ నుంచి, congress పార్టీ ఆలోచనల నుంచి. నేను మాట్లాడిన మాటల్లో తప్పుందంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి దయచేసి ఛానల్లో వీడియో చూడగానే సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది చెక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ చుట్టూ ఉన్న వాళ్ళతో కూడా సబ్స్క్రిప్షన్ చేయించండి. ఆర్ వాయిస్కి అతిపెద్ద బలం దీన్ని ఆదరిస్తున్న మీరు మాత్రమే. సబ్స్క్రిప్షన్ ఎంత పెరిగితే మన కుటుంబం అంత పెరిగింది అని చాలా ధైర్యం అనిపిస్తుంది. కాబట్టి వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తేనే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి మీ అందరి సహాయ సహకారాలు చాలా అవసరం అండి. ఉన్నది ఉన్నట్టుగా, ముక్కుసూటిగా, అలాగే ధర్మం, దేశం ఇలా మాట్లాడుకుంటూ వెళ్తే చాలామంది వాళ్ళెవరో వీళ్ళెవరో సహాయం చేస్తున్నారు అనుకుంటారు. అది అబద్ధం అండి. మాకు సహాయం చేస్తుంది ఓన్లీ మా ఛానల్ చూస్తున్న ప్రేక్షకులు మాత్రమే.
వాళ్ళ వల్లే ఈ ఛానల్ ఈ మాత్రం కూడా మేము నడపగలుగుతున్నాం. కానీ ఆర్థిక ఇబ్బందులతో అయితే చాలా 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 ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం. ఆ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడడానికి ఏం చేయగలము అనేది కూడా ఆలోచిస్తున్నాం. ఆ దిశగా అడుగులు కూడా వేస్తున్నాం. ఒక ఆఫీస్ పెట్టి చాలా చాలా కలలు ఉన్నాయి, దేశానికి సంబంధించి, ధర్మానికి సంబంధించి, రాజకీయ నాయకుల ఓటు బ్యాంకుల గురించి ప్రతి ఒక్కరికి తెలియచేయాలి అని. బట్ అంత మాకు ఎక్విప్మెంట్ కానీ అంత స్థాయిలో స్టాఫ్ కానీ లేకపోవడంతో అడుగులు ముందుకు పడట్లేదు. ఇప్పుడు ఉన్న వాళ్ళకే ప్రతి మంత్ శాలరీస్ విషయంలో కానీ మిగిలిన విషయంలో కానీ చాలా చాలా సతమతం అవుతున్నాం. మీరు ఆర్థికంగా చేయూతనందిస్తే డెఫినెట్గా ఈ సమస్య నుంచి మేము బయటపడతాం. మీరు చేసేది చిన్న సహాయం అయినా అది మాకు చాలా పెద్ద సహాయం అండి. దయచేసి స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇచ్చాము. మీకు తోచిన సాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఒక అమ్మాయి కలకు సహకారాన్ని అందించండి. అండ్ వ్యాపారాలు చేస్తున్న ప్రతి ఒక్కరికి చెప్తున్నామండి, మీరు ఇచ్చే చిన్న యాడ్ ఆర్థికంగా మా ఛానల్ని నిలబెట్టడంతో పాటు కింద కామెంట్లలో పెడతా ఉంటారు కొంతమంది, అడుక్కుంటున్నావు, పైసలు అడుగుతున్నావు అని. అలా అడిగే పరిస్థితి లేకుండా మేము మా ఛానల్ని నడుపుకోగలమండి. మీ వ్యాపారాన్ని కూడా అంతే ప్రమోట్ చేస్తాం ఖచ్చితంగా. కాబట్టి దయచేసి వ్యాపార ప్రకటనలకు మా ఛానల్ని సంప్రదించండి. 8328500576 నెంబర్ని సంప్రదించి ప్రజా సమస్యలు ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపించాలి అనేదే మా ఛానల్ లక్ష్యం. దానికోసం 8328500576కి మీ సమస్యను పూర్తి వివరాలతో ఆడియో వీడియో క్లిప్పింగ్ పంపిస్తే ఒకవేళ ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ఉండే విధంగా చూసి పంపించండి. జై హింద్, జై భారత్.